మా ఊళ్ళో వెంకటేశ్వర స్వామి ఉంటాడండి ఆవిడ. ఏం చేస్తుంటాడంటే అబ్బో ఇలా ఉంటాడు, అలా ఉంటాడు, మాతో ఆడుకుంటాడు, మాతో జంతికలు తింటాడు, మాతో పాటలు పాడుతూ ఉంటాడండి. ఎలా ఉంటాడు మీ వెంకటేశ్వర స్వామి? మా వెంకటేశ్వర స్వామిని చూడన్నారు. ఆవిడ ఇలా చూసింది, చూసింది ఎలా ఉన్నాడన్నారు. అంటే ఆవిడ వర్ణించింది ఒక చించితకి వెంకటేశ్వరుడు ఎలా కనపడతాడో అలా వర్ణించింది. అసలు ఆ వర్ణన అద్భుతమే, ఆ ద్విపద. అందులో ఆవిడ ఒక చోట వెంకటేశ్వర స్వామి వారి గురించి అంటూ చెప్తూ అంటుంది, మినమినా మెరిసేటి గదించు గుండనిదేదో తలపైన గదించి పెట్టుకున్నాడు, దాని మీద పూదండ చుట్టుకున్నాడు. ఆవిడికి కిరీటం అండం రాదు, అందుకని మినమినా మెరిసేటి, మిలమిలా మెరిసిపోయి గుండ్రంగా ఉంది ఏదో సోల్లాగా, అదేదో తల మీద పెట్టుకున్నాడు. అది కూడా గదించి తలకి నొక్కుకునేట్టుగా పెట్టుకున్నాడు, ఇలా ఇలా కదిలినా పడదు, అలా పెట్టుకున్నాడు. గదించి పెట్టుకున్నాడు, దాన్ని చుట్టూ పూదండ చుట్టుకున్నాడు. ఏమిటో తలలో పెట్టుకుంటారు ఎవరైనా, ఏమిటో అదేమిటో పెట్టుకుని దాన్ని చుట్టూ చుట్టుకున్నాడు అలా అందావిడ. అంటే ఒక చించిత అమాయకత్వం అని ఆవిడంది. మిలమిలా మెరిసేటి మొసలి పిల్లలను చెవులకు చక్కగా తగిలించుకున్నాడు. మకర కుండలాలు అవిటి మొసలి పిల్లలు మెరుస్తున్నాయి, వాటిని పెట్టుకున్నాడు చెవుల కింద ఆవిడ. మనం అంటాం స్వామివారి వస్త్రాలంకార సేవ, స్వామి పట్టుబట్ట కట్టుకున్నాడంటాం. ఆవిడేమందో తెలుసా? పచ్చ పచ్చగా నుండు ఒప్పిడిదేదో అచ్చటచ్చట అచ్చుగా అద్దుకున్నాడు అంది. అన్ని ఆభరణాల్లో ఆయన బట్ట ఎక్కడ కనపడుతుంది? ఓ చోట అంచు కనపడుతుంది, ఓ చోట పచ్చగా కనపడుతుంది, ఓ చోట ఎర్రగా కనపడుతుంది. ఆవిడంది గుడ్డ ముక్కలు ఏమిటో అక్కడక్కడ అంటించుకున్నాడు, బట్టలు కట్టుకోలేదండి ఆవిడ. చించిత అమాయకత్వం అసలు అద్భుతం. ఎక్కడంటే కూసేది ఒకటి, గుండూది ఒకటి, రెండునూ చేతులను పట్టుకున్నాడు అంది. ఒకటి గుండ్రంగా ఉంది, అదేదో ఇలా పట్టుకున్నాడు, సుదర్శన చక్రం. కూసేది ఒకటి, ఆయన ఇలా అంటే కూస్తోంది అదేమిటో, అది ఇలా పట్టుకున్నాడు, శంఖం, శంఖ చక్రాలు పట్టుకున్నాడు అనలేదు. కూసేటిదొకటి, గుండూదిదొకటి, రెండు చేతుల ఎందు పట్టుకున్నాడు. అసలు ఒక చించిత వెంకటేశ్వర దర్శనం చేస్తే ఎలా మాట్లాడుతుంది, ఆ బట్ట ఎలా ఉంటుందంటుంది, ఆ పాదాల మీద మెట్లు, తులసి దళాలు. అసలు వెంగమాంబ గారు చించిత రూపంలో చెప్పి ఆవిడ భక్తి, ఆవిడ వెంకటేశ్వరుడితో బంధుత్వం పెట్టుకుంది. ఎలా పెట్టుకుందో తెలుసా? మా అక్కే చెంచులక్ష్మి అంది. మా అక్క చెంచులక్ష్మిని బలవంతంగా ప్రేమించి పట్టుకుపోయాడు మా బావ నరసింహస్వామి. వెంకటేశ్వరుడు మా మరిదండి. మరి నరసింహుడి తమ్ముడు కాదు, తరిగొండ నరసింహుని తమ్ముండు వీడు, కావున నాకు మరిదవును వీడు, వీడు నాకు మరిది అని అలా నించుంటాడేమిటండి? అది భక్తి, అది బంధుత్వం అంటే, అది చొరవ. త్యాగరాజస్వామి ఓ చోట అంటారు, ఎన్నాళ్ళు సీతమ్మే వడ్డించాలి ఏంటి, నేను వడ్డిస్తాను, పోనీ నేను వండితే సహించాలి, మా ఆవిడ బాగా వండుతుందో ఏమిటి చారి.